అది మీది రాసి వాళ్ళకి అవి రాకుండా
అంటాడు అంటాడు ఎట్లనే బావా రా తీసుకుందామా అని చెప్పాలా. రామచంద్ర స్వామి దేవతా పూజాంజాచరిష్యే నమో నమః. రామ రామాయ నమః, రామభద్రాయ నమః, రామచంద్రాయ నమః, శాశ్వతాయ నమః, రాజీవలోచనాయ నమః, జైత్రాయ నమః, ఓం జితమిత్రాయ నమః, జనార్దనాయ విశ్వామిత్రప్రియాయ నమః. ఓం ప్రసాద వితరణ సాయంకాలం ఐదు గంటలకు వారికి రామ శ్రీ యొక్క లక్ష్మణ ఆంజనేయ సీతా సహితుడైనటువంటి రామచంద్రుడు గ్రామోత్సవంలో బయలుదేరుతారు. కావున ఈ తొమ్మిది రోజులు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు, ఇంతవరకు నేను చెప్పినటువంటిది సాంస్కృతిక కార్యక్రమాలు. కావున ఈ యొక్క సాంస్కృతిక కార్యక్రమాలు ప్రతి ఒక్కరూ కూడా తిలకించి కార్యక్రమాలు జయప్రద. గురువారము శ్రీరామాయణ కావ్యం నుండి పరీక్ష జరుగుతుంది. పదహైదు సంవత్సరాలు పైబడిన స్త్రీలకు ఈ కార్యక్రమంలో అవకాశం ఉంటుంది. అలాగే దర్శనము ప్రతిరోజు కూడా ఒక అలంకారం. ఈరోజు మహావిష్ణుమూర్తి, రేపు మత్స్యావతార అవతారం కార్యక్రమం జరిగింది. అదే మాదిరి రేపు ఒకటవ తారీఖు భక్తి గీతాలు భక్తి సాయంత్రం ఏడు గంటలకు కూడా ఈ దేవస్థానం ఎందు ఉంటుంది. అలాగే ఒకటవ తారీఖు ఏ రెండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు బుధవారము చిన్నారుల చేత డ్యాన్స్. జై శ్రీరామ్. భక్తులందరికీ ఉగాది పర్వదిన శుభాకాంక్షలు. గిద్దలూరు పట్టణం పాత బద్వేలు రోడ్ శ్రీ సీతారామస్వామి దేవస్థానం నందు నేటి నుండి ఏడవ తారీఖు వరకు వసంత నవరాత్రులు స్వామివారి దేవస్థానంలో విశేషంగా కమిటీ ఆధ్వర్యంలో, దేవస్థానం సభ్యుల యొక్క ఆధ్వర్యంలో, పుర ప్రజల యొక్క సహాయ సహకారాలతో కార్యక్రమాలు దిగ్విజయవంతంగా జరగబోతున్నాయి. కావున ఈ పర్వదినాల్లో స్వామివారిని దర్శించుకొని ఆ యొక్క కోరికల కొంగు బంగారమైనటువంటి సీతారామ స్వామి వారిని దర్శించుకొని ఏడవ ఆరవ తారీఖు సీతారామస్వామి వారి యొక్క కళ్యాణ మహోత్సవము శ్రీ సీతారామస్వామి దేవస్థానం నందు విశేషంగా స్వామివారి కళ్యాణం పట్టు వస్త్రాలతో, ముత్యాల తలంబ్రాలతో లోక కళ్యాణార్థం ఈ యొక్క కళ్యాణ కార్యక్రమం కలదు. కావున ఈ నవరాత్రుల యందు కూడా స్వామివారిని దర్శించి విశేషమైనటువంటి పుణ్యాన్ని భక్తులందరూ కూడా పొందవలసిందిగా కోరుచున్నాము. ఆ యొక్క లోకాభిరాముడు, జగదా జగదాభిరాముడు ఆ యొక్క సీతారామస్వామి వారు మన గిద్దలూరు గ్రామంలో వెలిసి కొన్ని వందల సంవత్సరాల నుండి ఈ దేవస్థానం ఉన్నది. కావున ఇటువంటి దేవస్థానాన్ని దర్శించుకొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని ప్రతి ఒక్కరూ కూడా పొందవలసిందిగా కోరుచున్నాము.